Very good evening. Welcome back to Raaancy121creators, me beautiful motivational quotations and stories YouTube channel అనమాట. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. Thank you for watching my videos and supporting with me. నాకు ఈ విధంగానే సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ వల్లనే కొత్త కొత్త ఇన్ఫర్మేటివ్ Vedios చేయడానికి నాకు కూడా యూజ్ ఉంటుంది అండ్ సపోర్టివ్గా ఉంటుంది. సో ఎవరైనా చూస్తున్న వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. చాలామంది లైక్ చేయడం లేదు. మీరు లైక్ చేస్తే ఏమవుతుందంటే ఈ వీడియో అనేది మరికొంతమందికి షేర్ అవుతుంది, నాకు కూడా కొంచెం సపోర్ట్ ఇచ్చినట్టు ఉంటుంది మీరు. సో కొత్త వ్యూవర్స్ ఎవరైనా నా ఛానల్ నా వీడియో చూస్తున్న అయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి, నాకు సపోర్ట్ చేయండి. ఈరోజు మీరు తమిళ చూసారు కదా, దుఃఖం నుండి విజయం, మరి అది ఎలా, బ్యూటిఫుల్ motivation స్టోరీ అనమాట. స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, ఎక్స్ప్లెయిన్ చేస్తాను, బాగుంటుంది. నేను చేసేటువంటి motivation స్టోరీ ప్రతిదీ కూడా మీ యొక్క life లో కంపల్సరీ ఉపయోగపడేటి అనమాట. అందుకోసమే టైం స్పెండ్ చేసి మరి మీకోసం ఈ Vedios అయితే చేస్తున్నాను, స్టోరీస్. సో స్కిప్ చేయకుండా అయితే కంప్లీట్ చూద్దాం. డైరెక్ట్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, story చూద్దాం. మరి దుఃఖం నుండి విజయం, దుఃఖం ఒక అందమైనటువంటి బ్యూటిఫుల్ మోటివేషనల్ కథ అనమాట. అది ఏందో చూద్దాం. మరి ఇక్కడ ఈ స్టోరీలోనే వాడేటువంటి పేర్లు కానీ ఏవి కానీ జస్ట్ story వరకు మాత్రమే, ఎవరిని ఉద్దేశించి మాత్రం కాదు, గుర్తుపెట్టుకోండి. ఓకే, ఒక చిన్న గ్రామంలో చిన్ అనే యువకుడు ఉండేవాడు. అతను చాలా సాధారణ కుటుంబం నుంచి వచ్చినాడు. కానీ అతని కలలు చాలా పెద్దవి. పెద్ద వ్యాపారవేత్త అవ్వాలని అతని కోరిక. కానీ జీవితంలో ఎన్నో అడ్డంకులు ఎదురయ్యాయి. అయితే ఒక చిన్న గ్రామంలో చిన్న ఒక యువకుడు ఉండేవాడు. అతనికి ఏంటి, చాలా సాధారణ కుటుంబం నుంచి వచ్చినాడు, అంటే పేద కుటుంబం నుంచి వచ్చినవాడు అన్నమాట. కానీ అతని కలలు ఎలా ఉన్నాయంటే చాలా పెద్దగా ఉండేవి. ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ కావాలి, వ్యాపారవేత్తను కావాలని చెప్పేసి తన కోరిక. కానీ జీవితంలో ఎన్నో అడ్డంకులు ఎదురవుతున్నాయి, ప్రతిదీ ఆయనకు అడ్డంకులు ఎదురవుతూ ఉన్నాయి. సో అప్పుడు ఎదురైనాయి. తర్వాత ఏమైంది, సమస్యల అలజడి. అతనికి సమస్యల అలజడి ఏ విధంగా వచ్చిందంటే, జోన్ ఇంకొక వ్యక్తి చదువు పూర్తయిన తర్వాత ఉద్యోగం వెతికాడు. కానీ ఎక్కడా ఉద్యోగం రాలేదు. ఇంట్లో ఆర్థిక పరిస్థితి కూడా కష్టంగా మారింది. అతని మిత్రులు ఎవరికీ సహాయం చేయలేకపోయారు. ఈ పరిస్థితుల్లో జోన్ తీవ్ర నిరాశకు గురి అయ్యాడు. సో మంచి చదువుకున్నాడు. చదువు అయిపోయిన తర్వాత ఏంది, జాబ్ సర్చింగ్ కోసం చాలా వెతికిండు. తన మిత్రులు కూడా అతనికి జాబ్ పర్పస్లో ఎవ్వరు ఏం ఎలాంటి హెల్ప్ చేయలేకపోయిండు. సో ఈ పరిస్థితుల్లో జోన్ ఏం చేసిండు, తీవ్ర నిరాశకు గురి అయినారు. ఇంతగానో కష్టపడి చదివినా కానీ నాకు ఏ జాబ్ దొరకట్లేదు అని చెప్పేసి ఒక తీవ్ర నిరాశకు గురయ్యిండు అనమాట. ఒకరోజు తన స్నేహితుడు బున్ దగ్గరికి వెళ్ళి, నాకు జీవితంలో ఆశ నెలకొల్పేటట్టు లేదు సాయి, నేను ఓడిపోయానని అన్నాడు. దేవుని దగ్గర వేడుకుంటుండు. ఏం చేసిండు, అతని స్నేహితు దగ్గర పోయిండు. పోయి నా జీవితంలో ఆశ నెలకొల్పేటట్టు లేదు సాయి, నేను ఓడిపోయానని అన్నాడు. అతని ఫ్రెండ్కి చెప్పిండు. సాయి కిరణ్ అతనిని ఒక బహిరంగ ప్రదేశానికి తీసుకెళ్ళి ఒక చెట్టు కింద కూర్చోబెట్టిండు. ఒక చెట్టు కింద కూర్చోబెట్టిండు అతన్ని, వాళ్ళ ఫ్రెండ్ని జోన్ని. సో తర్వాత ఏమైందంటే చూద్దాం మరి. దుఃఖం ఒక పాఠం. సో దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. ఏమని? సాయి కిరణ్ కొంత కాగితం తీసుకున్నాడు, ఒక పేపర్ తీసుకొని నీ కష్టాలు రాయి అని చెప్పాడు. ఇతని ఫ్రెండ్కి ఒక పేపర్ ఇచ్చి నీ కష్టాలు ఈ పేపర్ మీద రాయమని చెప్పిండు. జోన్ తన బాధలను అన్నీ రాసిండు. ఆ పేపర్ మీద చూసి కంప్లీట్గా మొత్తం రాసిండు. అతనికి ఏమేం బాధలు ఏం కదా అన్నీ రాసిండు. అందులో ఏమేం రాసిండు ఫస్ట్ ఇదంటే, నాకు ఉద్యోగం లేదు, ఇంట్లో ఒత్తిడి ఉంది, డబ్బు కష్టాలు బాగున్నాయి, నాకు కలలు నెరవేరవు. 4 అంశాలు రాసిండు. ఉద్యోగం లేదు, ఇంట్లో ఒత్తిడి ఉంది, డబ్బు కష్టాలు ఉన్నాయి, నాకు కలలు నెరవేరడం లేదు. 4 అంశాలు రాసిండు ఆ పేపర్లో. సో అతని బాధలన్నీ చూసి సాయి చిరునవ్వుతో ఆ కాగితాన్ని నదిలో వేశాడు. ఆ బాధలన్నీ ఏం చేసిండు? నదిలో వేసిండు. ఆ పేపర్ రాసినటువంటి ఆ పేపర్ని చిరునవ్వుతో నవ్వి సాయి అనే వాళ్ళ ఫ్రెండ్ ఏం చేసిండంటే నదిలో పారేసిండు. నదిలో ఇట్లా వేసిండు అనమాట. జోన్ ఆశ్చర్యపోయి ఏమిటి ఇది అని అన్నాడు. జోన్ ఆశ్చర్యపోయి ఏం చేసిండు? ఏమిటి ఇది అని ఫ్రెండ్ తనని అడిగాడు. సాయి మెల్లగా చెప్పాడు. ఏమని? ఈ నీరు ఎప్పుడు ఆగదు, అది ఎప్పుడు ముందుకు పోతూనే ఉంటుంది. నీ బాధలు కూడా అలానే పోతాయి. కానీ నువ్వు వాటిని పట్టుకొని ఉండకూడదు. జీవితంలో ప్రతి సమస్యకు ఒక పరిష్కారం ఉంటుంది. దుఃఖం నీకు కొత్త మార్గాలను చూపించే గురువు అని చెప్పేసి అతనికి ఈ ముచ్చట మొత్తం చెప్పిండు అనమాట. నదిలో నీరు ఎప్పుడు ఆగదు, అది ఎప్పుడు ముందుకు సాగుతూనే పోతుంది. దానికి ఎన్ని కష్టాలు వచ్చినప్పటికీ కూడా అది వెళ్ళిపోతూనే ఉంటుంది. అంటే అడ్డంకులు ఎదురైనా ఆగదు. ఓకేనా? నీ బాధలు కూడా అలానే పోతాయి. కానీ నువ్వు వాటినే పట్టుకొని అక్కడనే ఆగిపోక ఉండకూడదు. జీవితంలో ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుంది, వెతుక్కోవాలి. దుఃఖం నీకు కొత్త కొత్త మార్గాలను చూపిస్తా అని చెప్పేసి, చూపించేటి గురువు అని చెప్పేసి సాయి జోన్కి చెప్పిండు. పునర్జన్మ అతనికి ఎట్లా వచ్చిందంటే, ఆ మాటలు జోన్కి ఆలోచన కలిగించాయి. అతను మళ్ళీ ప్రయత్నించడం మొదలుపెట్టాడు. చిన్నగా ఒక చిన్న వ్యాపారం మొదలుపెట్టి నెమ్మదిగా పెంచుకుంటూ పోయాడు. కొన్ని సంవత్సరాల తర్వాత తనకు ఉద్యోగం కాకుండా ఇతరులకు ఉద్యోగాలు ఇచ్చే స్థాయికి ఎదిగాడు. సో ఆ మాటలన్నీ విని తనలో కొంచెం చిన్న ఆశలు చిగురించింది. ఏం చేసిండు? తను మళ్ళీ ప్రయత్నించడం మొదలుపెట్టి చిన్న ఒక వ్యాపారం స్టార్ట్ చేసిండు. అది నెమ్మది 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 పుంజుకుంటూ పోయిండు. కొన్ని సంవత్సరాల తర్వాత తనకు ఉద్యోగం కాకుండా 10 మందికి ఉద్యోగించే స్థాయికి ఎదిగిపోయిండు. వ్యాపారంలో అంత పెద్ద స్థాయికి ఎదిగిండు. ఒకరోజు అతను సాయిని కలిసిండు. ఆ ఫ్రెండ్ సాయి అయితే ఏమని చెప్పిండో ఆ సాయిని మళ్ళీ కలిసిండు. ఏది జోను కలిసి ఏమని చెప్పిండు? నువ్వు చెప్పిన మాటలు నాకెంతో మేలు చేశాయో తెలుసా? దుఃఖం అనేది జీవితంలో ఒక భాగం, అది మనల్ని ముందుకు నడిపించేందుకు వస్తుంది అని చెప్పాడు. సో ఆ motivation అనేది నాకు నచ్చింది అనమాట. ఆ యొక్క వర్డ్ అతన్ని జీవితంలో ముందుకు నడిపిస్తుంది. దుఃఖం అనే వర్డ్ అనేది జీవితంలో ఒక భాగం, అది మనల్ని ముందుకు నడిపించేందుకు మాత్రమే ప్రయత్నం చేస్తుంది, నడిపిస్తుంది అని చెప్పేసి సాయి ఫ్రెండ్కి చెప్పింది.
దీనిలో మోరల్ story ఏంటంటే, మొక్క ఒకసారి పెంచిన తర్వాత వర్షాలు పడినా పడకపోయినా అది భూమిలో నుంచి నీరు తాగుతూ ఉంటుంది, అంటే ఎక్కడి నుంచైనా తీసుకుంటూ ఉంటుంది. అలాగే జీవితంలో కష్టాలు వచ్చినా వాటి నుంచి నేర్చుకొని ముందుకు సాగాలి. అంతే కదా, జీవితంలో కూడా కష్టాలు ఎప్పుడూ వస్తూనే ఉంటాయి. వాటిని పరిష్కారం దిశగా ఆలోచించి మనం ముందుకు సాగాలి. బట్ అక్కడ ఆగిపోతే సమస్యకు పరిష్కారం అనేది దొరకదు. సో ఇది అన్నమాట, దుఃఖం అనేది ఒక అందమైనటువంటి మార్గదర్శి. మనకు ప్రతి సమస్యలో అదొక మార్గదర్శి. అంటే మనం ముందుకు వెళ్ళడానికి అదొక దారి చూపిస్తుంది. దాన్ని మనం నెట్టుకొని దాటుకొని పోవడం ఒక మార్గం అన్నమాట. సో ఇది మోటో అనమాట ఇక్కడ. సో ఈ story అండ్ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి. ఈ వీడియోకి నేను 1000 లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను మీ నుంచి. సో చూసిన ప్రతి ఒక్క వ్యూవర్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. Thank you, thank you very much. మరొక మంచి motivation story తోటి మళ్ళీ మీ ముందుకు వస్తా. మీ Raaancy121 creators. Thank you.